Hello hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఇది కొమరవేల్లి మల్లన్నటెంపుల్ అన్నమాట. గుడి బయట ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి. Please RSR natural videos subscribe to my channel. మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. పైన గుడి పైన త్రిశూలం ఫ్రెండ్స్ ఇది. సో ఇది గుడి లోపల పక్కల కొత్త గుడి కడుతున్నారు అనమాట. అది డిజైన్ చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ వచ్చేసి ఎంత పబ్లిక్ ఫ్రెండ్స్ గుడి లోపల. ఇది అది ఏంది, దేవుడు పైకి వచ్చి వాళ్ళు ఏంది పైన అనమాట. అదే దేవుడు పైనకి వచ్చి ఇది తెలుసు కదా ఫ్రెండ్స్, అట్లా అట్లా చేస్తారు అనమాట. ఇది మొత్తం గుడి లోపలికి వెళ్ళడానికి దారి పైన నుంచి వెళ్తారు. పబ్లిక్ మాత్రం ఫుల్ ఫ్రెండ్స్, చాలామంది పబ్లిక్ ఉంటారు. మాకు పోనీకి టైం అయిపోయింది, మేము వెళ్ళేసరికి లోపలికి పోలేదు. కాకపోతే ఏంటంటే ముడుపు కట్టడానికి అని చెప్పాను, లోపలికి వెళ్ళినాం. కొంచెం ముడుపు కట్టేసి వస్తున్నాం. గుడి పక్కల ఇది, గుడి లోపల ఇది ఎంట్రన్స్లో. ఇది ఫ్రెండ్స్ ఈ రకంగా ఉంది మన టెంపుల్ అయితే. కొమరవేల్లి మల్లన్నటెంపుల్ వచ్చేసి ఈ రకంగా ఉంది. పబ్లిక్ మాత్రం ఫుల్ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇంకోటి వచ్చేసి మనం చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర ముడుపు కడతారంట. పూలదండ తీసుకుపోయి కడతారు అక్కడ. నేను కూడా కట్టేసిన ఒకటి. ఆ చెట్టు ఫేమస్ అంట, కోరికలు నెరవేరుతాయి అన్నారు కాబట్టి కట్టేసినాం పోయి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో వచ్చేసి. Please RSR natural video subscribe to my channel, like చేయండి ఫ్రెండ్స్.